ఖచ్చితంగా వైసీపీకే ఎక్కువ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయండి. ఎందువల్లంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలు కానీ అవ్వండి, ఏవైనా అవ్వండి, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈయన చాలా అభివృద్ధి చేయగలిగాడు. ఏ విధంగా అంటే ఈఏ సంక్షేమ పథకాలు ఇప్పుడు ఉన్న టీడీపీ పార్టీ వాళ్ళు అందరూ కలిపి అవే మళ్ళీ మేనిఫెస్టోలోని మళ్ళీ సృష్టించి మళ్ళీ పెట్టడం జరిగింది. మరి అప్పుల పాలు అయిపోతాం, ఆ యొక్క అమౌంట్ మనం పెట్టుకుంటే ఇంత దేశం అభివృద్ధి చెందదు, అలాగా మనం బ్యాక్ పడిపోతాం, అలాగ ఇలాగని చెప్పి చెప్పిన వాళ్ళు ఈరోజు అవే మళ్ళీ మీరు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు? జగన్ గారిని చూసి కాపీ కొట్టారు అంతే కదా. ఆయన చూసి కాపీ కొట్టి మళ్ళీ అవే పెడుతున్నారు. ఒక విషయం చెప్తానండి, ఎక్కడో ఎక్కడో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఇక్కడి నుంచి మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తాం. ఎందుకని? మనకు మంచి జరుగుతుందనే కదా. ఎవరైనా మనకి మంచి జరుగుతుంది, మంచి చేస్తారు అనుకుంటే అక్కడ స్థానికం కాదు అనే విషయాన్ని మనం ఎప్పుడు జనాలు తీసుకోరు సార్. అదంతా ఏంటంటే ప్రత్యర్థులు పన్నుతున్న పన్నాగం లాంటిది. ఆనంద్ కుమార్ సార్ ఎవరికైనా పేదవాళ్ళకి లేదంటే ఇమ్మీడియట్లీ ఆయన సొంత నిధులతో ఇప్పటి వరకు అభివృద్ధి చేయగలిగారు. కేవలం పద్దెనిమిది నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి ఎంత చక్కగా ఉందంటే అది మనం అసలు ఆలోచించవలసిన పని లేదు. లేని వారికి పెన్షన్ ఎవరైతే అందట్లేదో వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చారు. అసలు జీరో రోడ్డు మీద అంటే ఆ చిన్న గుడిసెలో పడుకున్నారు, గుడిసె కూడా సరిగ్గా లేదు అన్న వాళ్ళకి ఇల్లులు కట్టేసి ఇచ్చారు. స్థానికంగా మా ఏడు వార్డుల్లోనైతే పార్క్ లేదండి. మీరు ఏదైతే అరవై ఇప్పుడు పీవీ సురేష్ గారి వార్డులో చూసారంటే అక్కడ ఒక పార్క్ నిర్మించారు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా అంత ఆ విధంగా ఆ పార్క్ను అలాగా తయారు చేయడం మేము ఎప్పుడూ చూడలేదు. అంత చక్కగా తయారు చేశారు, డ్రైన్లు చేశారు, రోడ్లు తయారు.
ఎంత మెజార్టీ వస్తుందంటారు?
పదిహేను వేలు మెజార్టీ వస్తుంది సార్, పక్కా పదిహేను వేలు మెజార్టీ వస్తుంది.
Okay okay, thank you,
ఈసారి ఖచ్చితంగా ఆనంద్ కుమార్ గారు హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతారు. ఆయన మాకు ఎమ్మెల్యే అవుతారు. ఆయన లాంటి వాళ్ళు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరగాలని కూడా మేము అందరం కోరుకుంటున్నాం. జరగాలంటే ఆయన రావాలి.
thank you.
Jaganmohan Reddy గారు చాలా చక్కటి వ్యక్తిని, ఒక మంచి పర్సన్ మాకు పంపించారు. దా విషయంలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.